ఈరోజు సత్సంగం జరుగుతున్నదంటే చాలా మంచి విషయమే. నిజమే, సత్సంగం లేనిది జీవుని కళ్యాణం లేదు. సత్యం అసత్యం తెలవంది జీవునికి మోక్షము లేదు, సుఖము శాంతి లేదు. అందుకు సత్సంగం అంటే సత్యంని గుర్తు చేసేందుకే సత్సంగాలు అన్నమాట. మరి కొందరు అంటారు, ఏం సత్సంగాలు చేస్తారు, ఏం చెప్తారు, ఏం వింటారు, ఇవన్నీ తన తన అహంకార కింద వస్తాయి. అందుకు ప్రతి సాధులు సంతులు అంటున్నారు, ముందు సత్యంని గుర్తు చేసుకో. సత్యం గుర్తు చేసుకున్న తర్వాత నీకు ఏం చేయాలని అది చేసుకో. కానీ మనము సత్యం కాయి పోకలేము, సత్యం గుర్తు చేసుకుంటలేము. ఏదో రూఢి రివాజుల వెంట పడ్డము. రూఢి రివాజులు ఎట్లెట్లా నడుస్తున్నాయో ఆ తీరే మనం పోతున్నాం. కానీ అలా సత్యము ఏమో దాన్ని తెలక మనము అజ్ఞానం అందనే పోతున్నాం. అందుకు సాధు సంతుల సంగత్యం చేస్తేనే మనకు సత్యం ఏమి, అసత్యం ఏమి, చేసేదేమి, పనికొచ్చేదేమి, పనికిరానిదేమి, ఇవన్నీ గుర్తులవుతాయి. ఈరోజు విషయం ఏమున్నదంటే, దేవదేవాయని దేవుని భక్తుడు తన యజమానిని తెలియలేడు, వట్టి శ్రమలు చేసి వ్యర్థమాయే జన్మం. అంటే ఇప్పుడు ఈ లోకంలో చూద్దాము, అందరూ దేవా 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 అనుకుంటా అందరూ బొబ్బలు చేస్తున్నారు. దేవా దేవా అనుకుంటా లోకం అందరూ దేవా దేవా అనుకుంటా దేవుని భక్తుడు దేవుణ్ణే గుర్తు చేసుకుంటా లేడు. కానీ నేను దేవుని భక్తుడైనా భక్తుడైనా అయినా మాత్రాన కాదు, నిజమైన దేవుడు ఎవరో అని ఎప్పటిదాకా మనం గుర్తు చేసుకోలేము. అప్పటిదాకా మనతోని భక్తి కాదు, మనకు మోక్షం దొరికేది కాదు. అందుకు దేవదేవాడి దేవుని భక్తుడు తన యజమానుని తెలియలేడు. అంటే మన యజమాని అంటే మన మాలకోడు, యజమాని అంటే మాలకు. మరి మనకు మాలకోళ్ళు అదే మనం గుర్తు చేసుకుంటలేము. ఇప్పుడు మన ఇంటికాడ ఒక కుక్కని పెంచుకుంటే ఆ కుక్క మన ఇంటి మాలకుని ఎట్లన్నా గుర్తు చేస్తుంది. చీకట్ల రా, నువ్వు దోతి చేతి లుంగి మీద రా, ముఖంకు మసి పూసుకొని రా, ఎట్లన్నా ఆ కుక్క బరబ్బరి మన ఇంటి మాలకుని గుర్తు చేస్తుంది. గణంలో అంత గుణం ఉన్నది కుక్కల్లా, కానీ మనిషి తన మాలకుని గుర్తు చేసుకుంటలేదు.
ఈ మనిషి తన మాలకోడు, తన మాలకంటే మనకు దేవుడు ఎవరు, మన మాలకోడు అన్న మాటకు గుర్తు చేసుకుంటలేడు. ఏదో మూఢనమ్మకాల ముందు రూటి రివాజుల వెంటనే పోతున్నాడు. రివాజులే ముఖ్యం అనుకుంటున్నాడు. కానీ ఆ రివాజులు ఇవన్నీ మూఢనమ్మకాల కిందనే వస్తున్నాయి. ఒక్కోళ్ళు చేస్తున్నారు, వాళ్ళని చూసుకొని ఒక్కోళ్ళు పోతున్నాడు, ఒక్కోళ్ళు చేస్తున్నారు, వాళ్ళని చూసుకొని ఒక్కోళ్ళు పోతున్నాడు. ఇదంతా కానీ పోతున్నది ఎటు? దానికి అవి ఓటు చూస్తాడు. ఒక్కోడు పోయిందంటే దాని వెంబడి పోతున్నారే అందరు ఇక. కానీ ఎంత మట్టుకు సత్యం ఉన్నది, ఎంత మట్టుకు అసత్యం ఉన్నది, దాని మీద ఓళ్ళు లెక్కలు చేస్తలేరు, ఓళ్ళు విచారం చేస్తలేరు. దేవదేవని భక్తుడు తెలియకనే పాయ. భక్తుడు దేవాదేవ అంటున్నారు, లోకం అంతా దేవాదేవ అంటున్నారు, కానీ దేవుడు అనేవాడు ఎవడు ఆనే తెలుసుకునే లేడు. బట్టి దేవాదేవ అన్న మాత్రాన్ని ఏమన్నా లాభం ఉన్నది? అరే దేవాదేవ అన్న మాత్రం దేవుడు ఎవరు అని తెలుసుకో. ఇక తెలుసుకునే కాయ మనకు చూపు లేదు, మన చూపు తెలుసుకునే కాయ లేదు. ఇక లోకం ఎట్లా పోతుంది, పూజలు చేస్తున్నారు, పాఠాలు చేస్తున్నారు, మందిరాలు పోతున్నారు, అలానే పోతుంది. మనం కూడా అట్లనే పోతున్నాం. మరి ఉపదేశం అయిన వాళ్ళు కానోళ్ళు అయితే వాళ్ళు పోతున్నారు, వాళ్ళకేం తెలియదు. వాళ్ళు గురు దీక్ష తీసుకోలే, వాళ్ళకి సత్యం తెలవలే, వాళ్ళు సత్యం పట్టుకొని పోలు. వాళ్ళు ఏ మూఢనమ్మకాల పోతారో వాళ్ళ వాళ్ళ గుర్తు అని అయినోళ్ళు కాడికి వెళ్ళి పోనాము. అయినోళ్ళు అయితే దాన్ని విచారం చేయాలి కదా.